ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కాళేశ్వరంలో జరిగిన అవకతవకలపై పీసీ ఘోష్ నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు సిబిఐకి ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దీని మీద హరీష్ రావు గారు, కేసీఆర్ గారు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళి ఏమి చెప్ప వేశారు, మా మీద చర్యలు తీసుకోవద్దు అనేది కూడా హరీష్ రావు గారు, కేసీఆర్ గారు వేశారు. దీని ఆధారంగా హైకోర్టు ఏం చెప్పిందంటే, ఈ నెల ఏడు వరకు కేసీఆర్ అక్టోబర్ ఏడు వరకు అక్టోబర్ ఏడు వరకు ఘోష్ నివేదిక ఆధారంగా కేసీఆర్, హరీష్ రావులపై చర్యలు వద్దు అని చర్యలు వద్దు అనేది కూడా హైకోర్టు చెప్పింది. ఆ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం చేసింది. ఏమని? ఘోష్ నివేదిక ఆధారంగా అక్టోబర్ ఏడు వరకు కేసీఆర్ మీద, హరీష్ రావు మీద చర్యలు వద్దు అనేది కూడా చేసింది. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. సిబిఐ దర్యాప్తు జీవోపై జోక్యానికి నో, పిటిషన్లో అంశం లేదని స్పష్టీకరణ. ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగా సిబిఐ దర్యాప్తు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వము చెప్తుంది. చూడండి, ఏమిటంటే ఈ సిబిఐ దర్యాప్తు ఈ కాళేశ్వరంలో హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు అనుకొండలు వీళ్ళే మొత్తం దోసుకున్నారనేది కూడా నిన్న కవిత గారు చెప్పారు. కేసీఆర్ గారేమో తెలంగాణ ప్రజలకు నీళ్లు తెచ్చే పనిలో ఉంటే, హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు ఈ కాళేశ్వరం అడ్డం పెట్టుకుని వేల కోట్లు సంపాదించుకున్నారనేది కూడా కవిత గారు చెప్తున్నారు. కవిత గారు మాట్లాడిన మాటకు కవిత గారిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కానీ బహిష్కరించలేదు, కానీ సస్పెండ్ చేశారు. ఇంకా బహిష్కరిస్తే ఆరు సంవత్సరాలు పడుతుంది మళ్ళీ పార్టీలోకి తీసుకురావడానికి. ప్రస్తుతానికి అయితే సస్పెండ్ చేశారు. దీని మీద హైకోర్టు ఏం చెప్తుందంటే, ఘోష్ నివేదిక ఆధారంగా అక్టోబర్ ఏడు వరకు కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అనేది హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే, జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ నివేదిక, విజిలెన్స్ విభాగం నివేదిక, ఇతర అంశాల ఆధారంగా కాళేశ్వరం అవకతవకలపై సిబిఐ దర్యాప్తును ఆదేశించామని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు నివేదించింది. మేము ఘోష్ దాని మీద సిబిఐకి ఎంక్వైరీ చేయలేదు. మేము ఇచ్చిన దాని ప్రకారం ఏమంటే, జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ ఇచ్చిన నివేదిక ఆధారంగానే సిబిఐ దర్యాప్తుకు ఆదేశించామని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు నివేదించింది. కాళేశ్వరం అక్రమాలపై జస్టిస్ పీస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికకు తాము సిబిఐ దరఖాస్తు కోరుకోవడానికి సంబంధం లేదని స్పష్టం చేసింది. ఈ రెండు వేర్వేరు అంశాలని పేర్కొనింది. కాళేశ్వరం అక్రమాలపై సిబిఐను స్వతంత్రంగా మొత్తం కేసును మొదటి నుంచి దర్యాప్తు చేయాలని కోరామని వెల్లడించింది. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా ఈ ఈ దర్యాప్తు ఉండబోదని స్పష్టం చేసింది. కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగించేందుకు తామిచ్చిన జీవోలో అక్రమాలకు ఎవరు బాధ్యతలు, ఎవరిపై దర్యాప్తు చేయాలని ఏ పేరును ప్రస్తావిస్తూ అడగలేదని తెలిపింది. ఘోష్ కమిషన్ నివేదికపై శాసనసభలో చర్చించామని, అయితే నివేదిక ఆధారంగా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టొద్దని తెలిసింది. చర్యలు తీసుకుంటే అందుకు సంబంధించిన చర్య నివేదికను శాసనసభలో పెడతామని రాష్ట్ర ప్రభుత్వము పేర్కొనింది. చూడండి, మేము సిబిఐకి చేశాం, దీంట్లో ఎవరు, దీంట్లో అవకతవకలు జరిగింది ఎవరు, కాళేశ్వరంలో వేల కోట్లు తిన్నారా లేదా, కాళేశ్వరం ప్రాజెక్టు డ్యామేజ్ అవ్వడానికి ఎవరు కారకులు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ఈటల రాజేందర్ గారు, వీళ్ళు ముగ్గురు చుట్టే తిరుగుతుంది. ఎందుకంటే అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు వీళ్ళే. దీని మీద హైకోర్టు ఏం చెప్తుందంటే పి గోస్ గోస్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవద్దు అని అక్టోబర్ ఏడు వరకు అని చెప్పింది. ప్రభుత్వం ఏం చెప్తుందంటే సిబిఐకి మేము గోస్ ఆధారంగా దర్యాప్తు చేసిన ఆధారంగా మేము సిబిఐకి అప్పగించలేదు. జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ నివేదిక ఇచ్చిన విజిలెన్స్ విభాగం నివేదిక ఇతర అంశాల ద్వారానే కాళేశ్వర అవతవకలపై సిబిఐ దర్యాప్త దర్యాప్తు చేస్తున్నామని కూడా హైకోర్టుకు చెప్పింది. ఈ కాళేశ్వర నివేదికలోని అంశాల ఆధారంగా సిబిఐ దర్యాప్తు కోరలేదని అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వము చెప్తుంది. ఈ దీని మీద చర్యలు ఎవరి మీద తీసుకుంటారు ఏమనేది కూడా మనం ఒకసారి చూసుకుంటే హైకోర్టు ఏం మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే కాళేశ్వరంపై విచారణ జరపండి, అవకతవకలు నిధుల దుర్వినియోగానికి బాధ్యతలేని వారిపై దర్యాప్తు చేయండి అనేది కూడా కేంద్ర ప్రభుత్వానికి సిబిఐకి సమ్మతి తెలుపుతూ సర్కారు జీవో జారీ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టుల అవకతవకలు వ్యవహారము కేంద్రానికి చేరింది. ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణంలో అవకతవకలు, నిధుల దుర్వినియోగం, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితులు, ప్రజాప్రతినిధులు, ప్రైవేటు వ్యక్తులు, అధికారులు, నిర్మాణ సంస్థలపై విచారణ జరిపే బాధ్యతను కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐకు అప్పగిస్తూ తెలంగాణ ప్రభుత్వం సోమవారం రాత్రి జీవో నూట నాలుగును జారీ చేసింది. చూడండి, రెండు వేల పదహారులో రాష్ట్రంలో సిబిఐ విచారణకు స్వేచ్ఛనిచ్చు జీవో జారీ చేసిన నేటి ప్రభుత్వం ఆ తర్వాత కేంద్రంతో విభేదాల కారణంగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ముప్పైన జీవో యాభై ఒకటి ద్వారా సిబిఐ విచారణపై ఆంక్షలు విధించింది. నిర్దిష్ట కేసుల్లో ప్రభుత్వం అనుమతిస్తే తప్ప రాష్ట్రంలో సిబిఐ ఏ కేసును స్వచ్ఛందంగా తీసుకోవడానికి వీలు లేకుండా కట్టడి చేసింది. ఈ క్రమంలో జీవో యాభై ఒకటిలోని నిర్దిష్ట అంశాల ఆధారంగా కాళేశ్వరం విచారణకు మాత్రమే సిబిఐకి అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషను జారీ చేసింది. చూడండి, ఇప్పుడు కాళేశ్వరంపై అవకతవకలు, దీని మీద ఎవరెవరు ఉన్నారు, దీని పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అని మనం ఒకసారి చూసుకుంటే, రాజకీయంగా మాజీ సీఎం కేసీఆర్ కేసీఆర్ మాజీ మంత్రులు హరీష్ రావు గారు, ఈటల రాజేందర్ని లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వంలో వీళ్ళే ఉన్నారు ముగ్గురు, కాబట్టి వీళ్ళ మీదనే ఎక్కువ దృష్టి పెట్టే విధంగా సిబిఐ ఉంటుందనేది కూడా మనకు తెలుస్తుంది. అధికారుల పరంగా ఈ జాబితా భారీగానే ఉంది. మాజీ మాజీ సిఎస్ ఎస్కే జోషి, సీఎంఓ కార్య కార్యదర్శి స్మితా సబర్వాల్, మాజీ ఈవీఎంసీలు మురళీధర, నల్ల వెంకటేశ్వర్లు, హరిరామ్, బినాం B Nagendra, hydraulic C Shankar Naik, C D O మాజీ Narender Reddy, E N C T Srinivas, Ramagundam C Sudhakar Reddy, T Pramila, Sridevi, మాజీ సిఈలు బివి రమణారెడ్డి, బసవరాజు, ఈవీలు తిరుపతిరావు, ఓంకార్ సింగ్, పబ్లిక్ వర్క్ మా మాజీ డైరెక్టర్ ఫణిభూషణ్ శర్మలపైన విచారణ అంతా గురిపెట్టే అవకాశాలు ఉన్నాయి. చూడండి, మొత్తం కాళేశ్వరంలో జరిగింది వీళ్ళు ప్రభుత్వ అధికారులు, మాజీ సీఎం కేసీఆర్ గారు, హరీష్ అప్పుడు భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు, వీళ్ళ మధ్యనే సిబిఐ ఎంక్వైరీ జరిగే అవకాశాలు ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన తెలంగాణ ప్రజలు దాన్ని ఈ సిబిఐ ద్వారా నిగ్గు తేల్చాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే కాళేశ్వరం లక్ష కోట్ల ప్రాజెక్టు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయడం దుర్మార్గమని బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది ధర్నాలు చేస్తున్నారు. ఇది మంచి పని అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే కేసీఆర్ మీద కుట్రతోనే ఇదంతా సిబిఐ విచారణకు ఆదేశించారు, ఏం అవకతవకలు జరగలేదు, కాళేశ్వరం ప్రజల కోసం కట్టిన ప్రాజెక్ట్ అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే, రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, లక్ష కోట్లు తిన్న కేసీఆర్ దొంగ, ఎన్నో వేల కోట్లు దోసుకున్నారు, కేసీఆర్ ఫ్యామిలీ కాళేశ్వరం ద్వారా వేల కోట్లు తిన్నారనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. బీఆర్ఎస్ వాళ్ళు ఏమో కాళేశ్వరంలో ఏ అవకతవకలు జరగలేదని చెప్తుంది.
మళ్ళీ సిబిఐ ఏం తెలుస్తుంది, ఎవరు దొంగలు, దీంట్లో ఎవరు తిన్నారు? కాళేశ్వరంలో అనుకొండలు అంటూ కవిత గారు కూడా చెప్తున్నారు హరీష్ రావు గారు, సంతోష్ రావు గారి మీద. కాబట్టి రాజకీయంగా ఎవరికి మంచి పేరు వస్తుంది, ఎవరికి చెడ్డ పేరు వస్తుంది అనేది కూడా సిబిఐ విచారణలో వాళ్ళు చేసేదాన్ని బట్టి ఇప్పుడు తెలుస్తుంది. ఈ కాళేశ్వరంపై సిబిఐ విచారణ కేంద్రం చేతిలో ఉన్నది. కేంద్రం దాన్ని ఎప్పుడు మొదటి నుంచి స్టార్ట్ చేస్తుందా ఏమనేది కూడా నిదానంగా తెలుస్తుంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.